త్రాగునీరు మన ఉద్దాన ప్రాంతంలో ఇచ్చాపురంలో మనం మాట్లాడుకోవాలంటే మొట్టమొదటిగా పెట్టుకోవాల్సినటువంటిది స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన ఈ ప్రాంతం నుంచి ఒక పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించిన తర్వాత ఆయనకి 96లో రూరల్ డెవలప్మెంట్ కి కేంద్ర మంత్రిగా పనిచేసే అవకాశం వస్తే ఆయన కూడా ఆ రోజు ఇచ్చాపురం నియోజకవర్గానికి ఉద్దాన ప్రాంతానికి ప్రయారిటీ ఇచ్చి ఒక వాటర్ స్కీమ్ ని తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు వచ్చినటువంటి వాటర్ స్కీమ్ ఈ రోజు వరకు కూడా ఎన్నో గ్రామాలకి దాహం తీర్చేటటువంటి పరిస్థితులు ఈ రోజు వరకు ఉందనంటే ఎంత దూరదృష్టి కలిగినటువంటి ఆలోచనతో ఎర్రన్నాయుడు గారు ఆ రోజు ఆ స్కీమ్ ని పెట్టారో ఒక్కసారి మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలి. ఆ ఆదర్శంతోనే ఈ రోజు మళ్ళీ ఈ ఉద్దాన ప్రాంతంలో, ముఖ్యంగా ఇచ్చాపురం ప్రాంతంలో, అలాగే మున్సిపాలిటీలో ఉన్నటువంటి 23 వార్డులకి మా తాలూకా లక్ష్యం ఏంటంటే ప్రతి విలేజ్ కి ప్రతి వార్డుకి కూడా 24 గంటలు వాటర్ సప్లై చేయాలనేటటువంటి కార్యక్రమాన్ని మేము ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు నడిపిస్తున్నాం. మనం ఏ ఏ స్కీమ్స్ మీద అయితే ఇక్కడ డిస్కస్ చేస్తున్నామో, ఇరిగేషన్ గాని, జల్ జీవన్ గాని, రర్బన్ గాని, ఇలాంటి స్కీమ్స్ ఏవైతే ఈ ప్రాంతానికి చాలా కీలకంగా ఉన్నటువంటి ఉన్నాయో మీరు సరైనటువంటి సమాచారం, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రియాలిటీ పిక్చర్ మాకు తెలియజేయగలిగితే మేము మా తాలూకా నిర్ణయాలు గాని, మేము చేసే కార్యక్రమాలు గాని దానికి అనుగుణంగా చేయడానికి అవకాశం ఉంటుంది.